తెలంగాణ గట్టుప్పల్ మండల కేంద్రంలో ఈఎల్వి భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు, ప్రజలు, నృత్య కళాకారులు, భాస్కర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ, తాను ఎన్నో ఏళ్లు బెంగళూరులో వ్యాపారం చేస్తూ కష్టపడి అభివృద్ధి చెందానని, తాను పుట్టిన గడ్డకు సేవ చేయడానికి మాత్రమే వచ్చానని చెప్పుకొచ్చారు. భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మునుముందు విద్య, వైద్య, పేద ప్రజల అభివృద్ధికి కృషి చేస్తారని ఆయన తెలియజేశారు. తనకు రాజకీయ పార్టీలకు సంబంధం లేదని, రాజకీయాలకు అతీతంగా ప్రజల అభివృద్ధి కొరకే పనిచేస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ ఫౌండేషన్ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మరొకసారి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చినందుకు ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతాలు చెప్పుకుంటూ, నా ఒకే ఒక కోరిక సేవ చేయాలని. నా తెలంగాణ కోటి రత్నాల వీణ, కానీ ఆ కోటి రత్నాల వీణ చేరుకోవాలంటే మనం ఆర్థిక అసమానతలు బలపడాలి. మనకు చదువు, విద్య, ఉద్యోగ అవకాశాలు మనకు రావాలి. కాబట్టి నేను ఈ తెలంగాణ విడిచి వెళ్తున్నప్పుడు, నేను మా పెద్దన్న సీనన్న అప్పుడు 2009లో ఈ ప్రాంతాలన్నీ తిరిగినాము. మా పెద్దన్న పెళ్లి తేటిపల్లిలో జరిగింది. ఎట్లాంటి ఇంట్లో జరిగిందో నాకు తెలుసు. మాకు అప్పుడు ఇల్లు కూడా లేదు తేటిపల్లిలో. గుర్తించుకోండి మీకు అన్నదమ్ములు, ఎస్పెషల్లీ యూత్ కోసమే వచ్చిన, యూత్ మా అక్క చెల్లెళ్ళ కోసం, చెల్లెళ్ళ కోసం, తమ్ముళ్ళ కోసం. ఎందుకంటే చెల్లెళ్ళ తమ్ముళ్ళ భవిష్యత్తు కోసం వచ్చిన ఇక్కడికి. మళ్ళీ మా చెల్లెళ్ళ తమ్ముళ్ళ భవిష్యత్తు కోసము మీకు ఒక నిదర్శనంగా, మీరు నెక్స్ట్ నన్ను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ఇలా కూడా జీవించవచ్చు, ఇలా కూడా సెటిల్ అయ్యొచ్చు. ఇది ఎంత పెద్ద పనేం కాదు, కొంచెం కష్టపడితే జీవితంలో మనం ఎదగాలనుకున్న స్థాయికి ఎదగొచ్చు. కష్టపడాలి ఒక్కటే, ఆ కష్టపడే తత్వం ఉండి నిజాయితీ నీలో ఉంటే నువ్వు ఎంత దూరమైనా నువ్వు వెళ్ళొచ్చు. అదే చెప్తున్నా, మా పెద్దన్న పెళ్ళి తేటిపల్లి గ్రామంలో మేము ఒక పాకలో చేసాము. ఏమంటారు వీటిని, తాటాకుల. మా అమ్మ నాకు గుర్తు ఇప్పటికీ ఉంది, ప్రతి అణువణువు గుర్తుంది. మా అమ్మ చనిపోయి స్వర్గంలో ఉంది ఈరోజు. ఆమె ఒక తాటాకుల కప్పు వేసి దాని లోపల మనకేం బండలు ఉండయి. ఇప్పుడు చూస్తున్న మీరు బండలు, ఏసీలు, అప్పుడు ఏం లేవు. మన హీరో ఆకాష్ గారు చెప్తున్నా, మాకు ఇల్లు అలికి ముగ్గు పెట్టి 16 రోజుల పండుగ వెళ్ళే వరకు అదే ఇంట్లో ఉన్నాం.
రెండు అరల ఇల్లు, అన్నకి పెళ్ళి అయింది, ఆయనకు ఒక అర్ర, మిగతా మేము ఎనిమిది మంది అన్నదమ్ములమమ్మ. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీకు అర్థమవుతుందా తమ్ముళ్ళు? ఎనిమిది మంది అన్నదమ్ములము, ఇప్పటికి కలిసి ఉన్నాం, అంతా అన్ని బాగున్నాయి, ఎట్లాంటి భేదాభిప్రాయాలు ఏమీ లేవు. కానీ ఒక విషయం చెప్తున్నా, రెండర్రల ఇంట్లో పెద్దన్న పెళ్లి చేసింది నా కళ్ళకు కట్టినట్టు గుర్తుంది. ఎందుకు మళ్ళీ తేటిపల్లిలో ఇల్లు కడతా అంటున్నంటే, ఇప్పుడు మళ్ళీ పెద్ద ప్యాలెసే కడతా. ఎందుకంటే నా ఊరు నేను ఎప్పటికీ మర్చిపోను. మీరు ఎవ్వరు ఏమన్నా ఏదైనా కానీ మళ్ళీ ఊరికి వస్తున్నా, మళ్ళీ వచ్చే దసరా వరకు ఇల్లు కట్టాలని ప్రతిజ్ఞ పూనినా ఇదే ఊరికి వస్తా. నా నల్లగొండ జిల్లా, నా తెలంగాణ ప్రజలకి సేవ చేస్తా. ఇప్పుడు మీకు కొంతమందిని ఒక్క నిమిషంలో చేస్తా. I call my all ELV directors on the dais very fast, within a seconds. ELV డైరెక్టర్లు అందరూ ఫాస్ట్ గా పైకి రావాలి. ఇంకొక విషయం చెప్తున్నా తమ్ముళ్ళు, అరే నాకు ఆర్థికంగా బలంగా లేను, లేకపోతే నేను అది సాధించలేదు, నాకు ఈ చదువులు ఉంది, ఉద్యోగం రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని బాధపడితే ఏది రాదు. మీ ఉద్యోగాలకి నా గ్యారంటీ. మీకు కావాల్సిన skill development, artificial intelligent, software కోర్సులు నల్గొండలో ఆఫీస్ ఓపెన్ చేసి అవన్నీ నేను ఉచితంగా నేర్పిస్తాను మీకు. ప్రతి ఒక్కరికి విద్య అనేది మన ఏపూరి సోమన్న మాట్లాడుతూ ఉండే, నా లక్ష్యమే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం. కానీ ఎట్లాంటి ఆరోగ్యం అంటే ఏదో చిన్న చిన్న బాధలు వస్తే కాదు, అది మీరే కష్టపడి చేసుకోండి. కానీ ఎవరైతే మీరు చూసి తట్టుకోలేక చలించిపోతున్న సమస్యలు నా దృష్టికి తీసుకురండి. నల్గొండలో ఈఎల్వి భాస్కర్ ఫౌండేషన్ పెడుతున్నా, అక్కడ 10 మందిని మీకు సేవ కోసం పెడుతున్నా. మా 10 మంది మీకు ఎలాంటి సాయం కావాలన్నా మీ కొరకు వాళ్ళు ఉంటారు. ఇదే కాకుండా మా అంగన్వాడీ అక్కల కోసం, చెల్లెల కోసము, ఆశా వర్కర్ల కోసము వాళ్ళు అడిగిన ప్రతి పనిని చేస్తానని వాళ్ళకు ప్రత్యక్షంగా మాట ఇచ్చిన మరొకసారి ఈ అందరి సమక్షంలో అక్కలారా, చెల్లెలారా, మీరు అనుకున్న ప్రతి పని మీ ఊరికి వచ్చి చేస్తా. ఇది నా మాట. మాట అంటే ఏం తెలుసా? శాసనం అంతే, అయిపోతుంది. దాంట్లో వెనక్కి తీసుకోవడం, మాట తప్పడము, మడమ తిప్పడము మా ఇంట వంట లేదు. 4 రోజులు లేట్ అవుతుంది, కానీ ఆ పని చేస్తా. కానీ మీ అందరికీ మరొక ఒకసారి నా ఒక విన్నపం ఏంటంటే, నాకు ఏ పార్టీతో సంబంధం లేవు. మల్లేష్ అన్న కూడా నా తమ్ముణ్ణి దీవిద్దాము, ఊరికి వచ్చిండు దసరాకి, జమ్మి చెట్టు ఆకిచ్చి నాకు విషెస్ కోసం అని చెప్పి అన్న ఇంటికి వెళ్ళిన, అన్న నా ఊరికి వస్తున్నా, మరి మనకు సంబంధించినోడు, మన ఊరోడు, మన నల్గొండ భువనగిరి పార్లమెంట్ నుంచి అన్న పోటీ చేసిండు, అన్న దగ్గర ఎన్నో నేర్చుకునేట్టున్నాయి కాబట్టి అన్న మీరు రావాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి, మాకు ఎట్లా నడవాలి, ప్రజలతో ఎట్లా మమేకం కావాలి, ఎట్లెట్లా సేవా కార్యక్రమం చేయాలంటే వచ్చిందే తప్పితే ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. మీకు నాకు సంబంధం ఇంకా ఏమీ లేదు. మీ సమస్యతో నా పోరాటం, మీ కష్టాలతో నా పోరాటం, మీ జీవితంలో మంచి చేయాలనడం కోసమే నా పోరాటం. నా పోరాటానికి వీళ్ళే నా సైనికులు. అందరు రండి. ఇంకా నా అన్నదమ్ములు ప్రదీప్, అమర్, రాఘవేంద్ర, ప్రణీత్ అందరు రావాలి. అందరు ఈఎల్వి తమ్ముళ్ళు అన్నదమ్ములు కూడా రావచ్చు. అన్న సీనన్న కూడా రా, పైకి రా అన్న. మా పెద్దన్న కూడా వస్తుండు. నేను ఒక్కనే కాదు, వీళ్ళందరూ నాన్న కెమ్టెక్స్ అందరు బాయ్స్ రావాలి. నా వెనక ఒక సైన్యం ఉంది మీకోసం, మీ సేవ కోసం. నేను ఏది చేయాలన్నా, మీలో నేను ఇక్కడ ఉండాలన్నా నా వెనక సైన్యం మీకు ఉంటుంది. ఒక్కొక్కరు ఒక కంపెనీకి డైరెక్టర్లు, ఒక్కొక్కరు ఒక కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్లు. భాస్కర్ అంటే ఒకడు కాదు, ఇక్కడ ఒక సైన్యం, ఇక్కడ ఒక ఏమంటారు దీన్ని ఏమంటారు తెలుగులో? ఇదొక పెద్ద ప్రచండం, ప్రభంజనం. అంటే రెండింటితో పనిచేస్తుండు. నా సైన్యం మీకోసం పనిచేస్తుంది, మీ అందరి కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏ రాజకీయ ఉద్దేశాలు ప్రస్తుతానికి నాకు లేవు. నేను మీ యొక్క సేవ కోసం వచ్చినాను. మీ మరొకసారి అందరికీ నేను ఈ దసరా ఉత్సవాలు క్యాన్సిల్ అయినందుకు, because of కొన్ని అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ అయినాయి కాబట్టి వాళ్ళ మిమ్మల్ని అందరినీ ఉత్సవం కోసం మంచి పిలిచినందుకు నన్ను క్షమించండి. అది క్యాన్సిల్ అయినందుకు వచ్చే సంవత్సరం 3 రోజులు చేసుకుందాం. ఇంతమందిని కలవాలంటే కష్టం కదా, 3 రోజులు దసరా ఉత్సవాలు చేసుకుందాం. మల్లేశన్న మీరు 3 రోజులు రావాలి మా ఊరికి. కాబట్టి అందరినీ కలుస్తా, ప్రతి ఒక్క ఊరికి వస్తా, ప్రతి సమస్య వింటా, నా చేతనైంది చేస్తా. ఎక్కడెక్కడ ఇంకొంచెం మీకు సాయం కావాలో, ఇంకా దేశ విదేశాల్లో కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈఎల్వి భాస్కర్ ఫౌండేషన్ తరపున మీకు రావాల్సిన ప్రతి ఒక్కటి చేస్తా. మరి ముఖ్యంగా ఒక్క నిమిషంలో ముగిస్తా. మంచి భోజనం ఉంది, మటన్ ఉంది, చికెన్ ఉంది, 20,000 మంది సరిపడా భోజనం ఉంది. మంచిగా కూర్చొని నిమ్మలంగా తినండి, ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఒక్కటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మా అకేలకి, మా వాళ్ళందరికీ బెంగళూరుకి వెళ్ళి వచ్చిన అందరికీ చెప్పిన, మా వాళ్ళు క్రమశిక్షణకి మారు పేరు అని చెప్పిన. కాబట్టి మనం లైన్లో పోయి మెల్లగా తిని, మెల్లగా నిమ్మలంగా కూర్చొని తిని మెల్లగా వెళ్ళాలి. అరే గిదేంద్రాబాయ్ గిట్ల చేస్తున్నారు మీ వాళ్ళు అని ఒక్క మాట మాత్రం అనిపించకండి. అర్థమైందా అక్కడ? అర్థమైందా? అర్థమైతే గిట్ల అనండి. అర్థమైన అందరూ అంటే అందరు క్రమశిక్షణ ఉంటారని అర్థం. తమ్ముళ్ళు మనం ఏం తక్కువనా? మనం అస్సలు లే, కావాలంటే లాస్ట్ కూడా డ్యాన్స్ చేద్దాం, కానీ మాత్రం అక్కడ మాత్రం ఆగమాగం చేయొద్దు. అర్థమైంది కదా? అయితే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నా తమ్ముడు అశోక్ అహర్నిశలు కష్టపడ్డాడు. వీడే మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేది వీడే. నేను ఎందుకంటే మరి అక్కడ కష్టపడితేనే ఇక్కడ నిధులు వస్తాయిగా, కాబట్టి నేను బెంగళూరులో కష్టపడితే తమ్ముడు మీకు అందరికీ అందుబాటులో ఉంటాడు. ఆ తమ్ముడు పేరు అశోక్. మీకు దండం పెట్టరా మన వాళ్ళందరికీ.
కాబట్టి తమ్ముడు అశోక్ అందుబాటులో ఉన్నాడు. అలాగే కాకుండా గత 45 రోజుల నుంచి నేను వస్తున్నా, నా బర్త్డే అప్పుడు కిట్లు పంచినప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమానికి మరి కిరణ్ పైకి రావాలి ఎక్కడున్నా కానీ, శంకర్,
సునీల్,
మోజెస్, నాగరాజు, ఇంకా టీం, నా టీం, అరే శ్రావణ్, భాస్కర్ అన్న సైన్యం. ఇక మీరు రాసుకొని వచ్చేసేయండి పేర్లు. భాస్కర్ అన్న సైన్యం అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ చేసి పెట్టారు. జీవన్, అభి, ఇక సైన్యం అంటే మీరు సైన్యంలో ఇక పేరు పెట్టి పిలవడం ఏముండదు. ఇండియన్ ఆర్మీ అంటే ఎట్లుండాలి, పక్క దేశం కోసం పోరాడినట్టు మన మీ అందరి కోసము ఈ తమ్ముళ్ళందరూ అవైలబుల్ ఉంటారు. మీకు తమ్ముళ్ళు అంటే అందరు చాలా కష్టపడ్డారు, ప్రతి ఒక్కరికి కమ్యూనికేషన్ చేసి ఇవన్నీ చేసి. కాబట్టి మీకు ఫ్యూచర్లో విద్యా ఉద్యోగ అవకాశాల కోసము మీకు ఎట్లాంటి సహాయ సహకారాలు కావాలన్నా, అవ్వలకి అమ్మలకి ఎట్లాంటి సహాయ సహకారం కావాలన్నా వీళ్ళందరూ అందుబాటులో ఉంటారు. మరి ముఖ్యంగా కిరణ్ నేను గౌరవించాలి, అభినందించాలి, గౌరవ తమ్ముడు కాబట్టి అభినందించాలి.